Hello friends, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? చూడండి, ఇప్పుడే చేపల పులుసు అయిపోయింది. ఇప్పుడు ఫిష్ ఫ్రై అనమాట. మా వారికి చాలా ఇష్టం. ఈ మసాలా అంతా ఫిష్కి ఎలా తగిలిందో చూడండి. బాగా మసాలాని పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఏమేమి కలిపానంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపి ఫిష్కి బాగా పట్టించాను. చూడండి, అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఓకేనా? కరెంట్ పోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో ముక్కలు తగిలి. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. కడాయి పెడుతున్నాను, స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ ఎక్కింది, ఆయిల్ వేస్తున్నాను. కరెక్ట్గా ఏదైనా పని చేసేటప్పుడు కరెంట్ పోతుంది ఫ్రెండ్స్, చాలా బాధ అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది చేపల పులుసు. ఇది ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో కొంచెం ట్రై చేసుకోవాలన్నమాట, చెక్ చేసుకోవాలి. కరెంట్ వచ్చేసింది. ఇప్పుడు ఆయిల్లో వేస్తున్నాను ముక్కను. సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయిపోయింది.
ఇంట్లో కాబట్టి ఇప్పుడు ఆయిల్ వేసాము, పక్కన పెట్టేస్తాం. అయితే బయట అయితే వేయించిన ఆయిల్లోనే వేయిస్తూ ఇస్తుంటారు. అబ్బా చాలా ఘోరంగా ఉంది అసలు. ఒక వీడియో చూశాను, డబ్బాలో ఆయిల్ బజ్జీలు వేయడానికి వేస్తున్నారు. అబ్బా ఎంత నల్లగా ఉందంటే ఆయిల్. మళ్ళీ అలాంటి షాపుల్లోనే మనుషులు ఎక్కువ ఉంటారు. ఒక్కసారి బాగా హీట్ ఎక్కిన ఆయిల్ మళ్ళీ వాడకూడదంట. అన్నీ మనుషులు ఎప్పుడు తెలుసుకుంటారో ఏమో. డబ్బుకు డబ్బు వెళ్తుంది, మన ఆరోగ్యం పోతుంది. నాలికకి రుచి అంతే. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా అయిందో. బా స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఓకేనా? నా వీడియోని లైక్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ప్లీజ్ అండి. ఇంత కష్టపడినందుకు మీ యొక్క అమూల్యమైన చేతితో నా వీడియోని లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? ప్లీజ్ అండి. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి, మనందరం ఉండాలి. Thank you so much అండి. Please subscribe to my channel. నేను ఇలా ఫ్రై చేస్తూ ఉంటాను, మీరు నా వీడియోని లైక్ చేస్తూ ఉండండి. ఓకేనా? Bye friends, thank you so much your support. Lunch time అయింది. ఇందాక వేసిన మా వారికి, ఇప్పుడు ఇవి నాకు, మా బాబు తిన్నాడు అనమాట. ఓకేనా? వీలైనంత వరకు పిల్లలకి చేపలు పెట్టండి. ఓన్లీ చికెను, KFC అలాంటివి పెట్టకుండా ఇలాంటివి పెట్టండి. ఫిష్. ఓకేనా? Thank you so much అండి. Please subscribe to my channel.